సార్ నమస్తే సార్.
రండి రండి, కూర్చోండి. ఇంతకు ఏమయ్యా నీ సమస్య?
సార్ రాత్రి నుంచి విపరీతమైన నొప్పి సార్.
రాత్రి నుంచి ఉందా?
అవును సార్.
పంటి నొప్పి చాలా ఎక్కువ ఉన్నట్టుంది. ఇలాను
ఆ, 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 ఆ.
ఓ, ఇదేదో పంటి నొప్పిలా లేదయ్యా, ఎవరో బాగా కొట్టినట్టుంది. సరే ఇక్కడికి రా, మాట్లాడదాం. మెల్లిగా మెల్లిగా. ఏమయ్యా నిజం చెప్పు, ఇది పంటి నొప్పి అయితే కాదు, ఎవరో బాగా కొట్టినారు కదా?
సార్ మెల్లిగి సార్, గంట లేట్ వచ్చాననేసి నా భార్య రాత్రి వండుకొని ఊపరిగా అయితే కొట్టింది సార్. నిజం సార్, ఎవరితో చెప్పుకుంటే మర్యాద పోతుందని నేను మీ దగ్గర చెప్తున్నాను సార్. డాక్టర్ దగ్గర ఆపదం ఆడకూడదు కదా సార్, అందుకని నిజమే చెప్తున్నాను సార్ నేను.
సరే, దీనికి నేను మంచి మందులు రాయిస్తాను, కింద మెడికల్ స్టోర్ ఉంటుంది, వెళ్ళి తీసుకో, సరేనా? మెడిసిన్స్ కింద మందుల షాప్ లో దొరుకుతాయి, వేసుకో.
సార్ నా భార్య నా మాట వినాలంటే ఇంకా మందులు మాత్రలు ఇంకా మంచివి ఏమైనా ఉంటే రాసింది సార్. ఎంతైనా ఖర్చు అయినా పర్వాలేదు సార్.
దీనికంటే పవర్ఫుల్ ఓ పని చెయ్యి, ఒక క్వార్టర్ తీసుకో, 3 గ్లాసుల్లో బాగా కలుపు వెయ్యి, తర్వాత పోయి నీ భార్యనే రఫాడించు. ఏమంటావు?
సార్ మూడు వేసుకొని రఫారించేస్తాను, మళ్ళీ దిగిపోయినాక నా పరిస్థితి ఏం సార్?
మళ్ళీ ఒక క్వార్టర్ వెయ్యి.
మీకేంటి తెలుసు సార్?
ఎందుకంటే నేను చేసేది కూడా అదే.
ఆ?